వెల్కమ్ టు టీఐటీ న్యూస్ మన ఛానల్ మరణిస్తాం గోదావరి కని ప్రభుత్వ వైద్య కళాశాలలో ఇటీవల జూనియర్ విద్యార్థిని కొందరు సీనియర్లు ర్యాగింగ్ చేయడం తీవ్ర కలకలాన్ని సృష్టించింది ఈ నేపథ్యంలో గురువారం కళాశాల ప్రాంగణంలో యాంటీ ర్యాగింగ్ సదస్సులు నిర్వహించారు ఈ సదస్సుకు సీపీ ముఖ్య అతిథిగా హాజరై ర్యాగింగ్ వ్యతిరేక పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడుతూ పవిత్రమైన వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు అనవసరమైన తప్పులు చేయరాదని సూచించారు తాను కూడా విద్యార్థి దశలో వైద్య విద్యను అభ్యసించేందుకు ఎంతో కష్టపడ్డాలని కానీ ఫలితం రాలేదని తెలిపారు వైద్య విద్య అభ్యసించాలంటే ఎంతో అదృష్టం ఉండాలని విద్యార్థులు తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని హితవు పలికారు కళాశాలలో జరిగిన చిన్న సంఘటన అసెంబ్లీ వరకు వెళ్లిందని ఇలాంటివి పునరావృతం కాకుండా విద్యార్థులు చదువుపై దృష్టి సారించాలని అన్నారు కొందరు చేసే చిన్న చిన్న తప్పిదాల ద్వారా కళాశాలకు చెడ్డ పేరు వస్తుందని అది గ్రహించి విద్యార్థులు అందరితో కలివిడిగా ఉండాలని కోరారు ఎవరైనా ర్యాగింగ్ చేస్తే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ ఎం చేతన పెద్దపల్లి డిసిపి డాక్టర్ హిమబిందు సింగ్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఎం జ్యోతి పబ్లిక్ ప్రాసిక్యూటర్ సెషన్స్ కోర్టు పెద్దపల్లి పెద్దపల్లి జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ నుండి చీఫ్ లీగల్ డిఫెన్స్ కౌన్సిల్ నొచ్చు శ్రీనివాస్ కమలాకర్ సిడిపిఓ పెద్దపల్లి గోదావరికని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ప్రమోదరావు మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ షీ టీం ఎస్ఐలు రాజేంద్ర ప్రసాద్ హైమా గోదావరికని వన్ టౌన్ ఎస్ఐలు శరణ్య సుగుణాకర్ స్వామి షీ టీం సభ్యులు మెడికల్ కళాశాల ప్రొఫెసర్లు తదితరులు పాల్గొన్నారు A lot of rules and regulations and punishments which can be, I think, uh, displayed on the website and also on the college campuses and hostel sites. Still, certain incidents are happening which are causing a lot of pain to the uh, persons who are suffering. ఈ రోజు ఇక్కడికి యాక్చువల్గా నేను నిన్న చార్జ్ నిన్న చార్జ్ పేపర్లో మన రిజల్ట్ నిడ్లైన్స్ రాశారు ర్యాకింగ్ చూద్దాము అని ఇంత పెద్ద బోధం ఉన్నా చూద్దామని चूस नुडे वो फ्रेंड दउनिंग से अड्स इन जस्ट यु टू वारी नाट इ कौनसिंग इंडवै थिंग्स బట్ యు నో టుడే దాట్స్ అ వార్నింగ్ దాట్స్ ఇట్ అండ్ కమింగ్ టు ఆల్రెడీ చెప్పిన చాలా సప్ అమ్మాయి కాబట్టి చాలా సాఫ్ట్గా అయిపోయింది నేను స్ట్రేట్ సింగిల్ వర్డ్ సింగిల్ లైన్ ఆ లైన్ మీకు దాటకూడదు ఈ కాలేజ్ నుంచి ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఇప్పుడు టూ ఇయర్స్ డేగ్రీ ఈ కాలేజ్ మేడం గారు చెప్పారు ఇప్పుడు దీనికోసం ఎంతో కష్టపడ్డాము

కౌన్సిల్లో కౌన్సిల్ లో రామగుండంలో ఇలా జరిగింది అని అంటే డైరెక్ట్గా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లోకి వెళ్ళింది దానికి గ్రావిటీ చూడండి ఒక్క చిన్న చేసిన దానికి స్టేట్లో అక్కడికి వెళ్ళి దాని క్వశ్చన్ రేస్ చేస్తుంటారు సినిమా చూసుంటారు అధ్యక్ష ఇలా జరిగింది అని ఓకే అంటే అంత ఫేమస్ అయిపోయింది ఫేమస్ ఏం కావాలి మీరంతా చాలా కష్టపడి ఇంకొకటి ఇందాక ఆమె డాక్టర్ నిజానికి నేను చెబుతాను ఎంబీబీఎస్ సీట్ కోసం ఎంత కష్టపడతారు నేను టూ టైమ్స్ ప్రిపేర్ అయినా డిగ్రీ కూడా వదిలేశాను ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసి ఎంబీబీఎస్ తెచ్చుకోవడానికి కోసము డిగ్రీ కూడా ఎగ్జామ్స్ రాయకుండా కూర్చొని చదివి చదివినా నాకు కాలేజ్ ఇందాక డాక్టర్గా వేసుకొని కూర్చున్నాను నాకు అలా అక్కడే పోదు నేను నా అదృష్టానికి గన్ వచ్చినానికి ఉంది ఓకే అది మీరు సాధించారు అది మీరు సాధించారు మీరు సీట్ కొట్టినప్పుడు మీ తల్లిదండ్రులు లేదా బాగా ఎంత హ్యాపీ అయి ఓకే సో అది ఇప్పుడు జస్ట్ ఒక చిన్న ఆనందం కోసమో చిన్న ఏదో ఆకతాయి చెందాం మనం లేకపోతే ఇక్కడ నాకేంటి ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయినా నాకు ఎప్పుడూ చేస్తే ఏం కాదు అని అనుకోవద్దు అనుకొని అదొక నా ఆల్రెడీ నిన్న చెప్పాను నేను సీనియర్ ఎట్లా ఉండాలంటే ఒక అన్నలా ఉండాలి ఒక పెద్ద మనిషి రాలే ఏం మీకు నేను ఏం వచ్చింది నేను చూసుకుంటు కదా టెన్షన్ పడాకు అది చూసుకునేటట్టు ఉన్నారు యూల్ షుడ్ ల్యాకే బెంటర్ షుడ్ లాకే బిగ్ బ్రాదర్ ఓకే అండ్ మీరు ఒక ట్వల్త్ అనే ఈవెన్ టాయిలెట్ కూడా కడిగిన తర్వాత రియల్ స్టోరీ దాంట్లో ఒక అతను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి చాలా సార్లు ఇంటర్వ్యూ రాక నాలుగు సార్లు చేయలే అటెంప్ట్స్ అయిపోయి కోచింగ్ సెంటర్ పెట్టేట అతను ఎలా ఉంటాడు అతను ట్యాకింగ్ చేసిన అరే మీరు మీరేం అవుతారా మీకేం చేస్తారా మీ దగ్గర ఇద్దేరా మీరు బ్యాక్గ్రౌండ్ ఇస్తేరాట్ బ్యాక్గ్రౌండ్ అంటే ఏ స్టేజ్ లో ఉన్నామని ఎక్కడ నుంచి వచ్చామని ఏ రూమిడోస్ అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా మా తినే వాల ఫాంలో ఒక డాక్టర్ ఉన్నాడు అతను వాళ్ళిల్లు గట్టర్ మీద ఒక చిన్న స్లాబ్ మీద బోర్డు గుడ్సే नाउ హిస్ ఎమీడియట్ డాక్టర్ ఇన్ హోమ్ వర్క్ గట్టర్ మీద చిన్న స్లాబ్ ఉందన్న కదా దానిలో కూలి బోర్డు స అక్కడ నుంచి చదువుకొని ఎవెరీడేస్ జాబ్ చేస్తాడు దట్ ఇస్ హేవింగ్

ఇంత ఎంత వాల్యూ ఇస్తారా అని సో అప్పుడు అందరికి ఇన్స్పైర్ అయితే కదా సో అప్పుడు మేము పేరు అయినా జరిగింది అసలు మా నానే లేదు అఫ్కోర్స్ దాని తర్వాత వేరే పేపర్ అయినా ఇప్పుడు ఇలా ఉన్నాం అదే ఫైర్ ఆ ఫైర్ తో ఇంతవరకు వచ్చాం మీరు కూడా ఫైర్ తో ఇంతవరకు కొట్టిన చాలా మంది రాస్తారు మరి రాలేదు మనకు ఇవాళ బ్రిలియన్ స్టూడెంట్స్ ఇవాళ క్రీమ్ ఆఫ్ దోస్ హ్యావ్ అపియర్డ్ అక్కడ వచ్చి ఫిల్టర్ చేసి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో అంత రాగింగ్ కానీ దానికి ఒక పేరు ఇదంతా ఎందుకు ఐ రిక్వెస్ట్ యూ ఐ వాంగ్ యూ నాట్ టు ఎనీ సచ్ ఆఫ్ ఎనీ కైండ్ దాంట్లో బాగానే దాని యాక్ట్ చదువుతాను వాట్ ఇస్ ర్యాగింగ్ మీన్స్ ఇన్ కామన్ పర్లాన్స్ రాగింగ్ మీన్స్ Playing practical jokes on somebody or teaching someone a lesson and all and Okay? The Honorable Supreme Court of India perhaps has given more comprehensive meaning of writing as under. Writing is any disorderly conduct. Writing is disorder. You know, the medical students, you know the, what is disorder. Disorderly conduct. వెదర్ బై వర్డ్స్ ఓకే కొత్త సిపి రౌడీకం పిలుస్తారు నువ్వు వాళ్ళు రాస్తారు ఈరోజు రౌడీ గని పిలిచారంటే పోలీసులు తమదైన శైలిలో రౌడీలందేశారు అనండి తమదైన శైలి అంటే మీకు పిలుచుంటారు ఓకే అది రౌడీ రౌడీ యాక్ట్ Indisciplined activities which cause or likely to cause annoyance, Hardship or psychological harm. Even if I action, psychological harm. That is also right. Harm are to raise fear or apprehension thereof in a fresher or a junior student and which has the effect of causing or generating ఎసెన్స్ ఆఫ్ షేమ్ షేమ్ కలిగించడం కూడా ఆ ఎంబరాస్మెంట్ క్లాస్ అడ్వర్స్లీ ఎఫెక్ట్ ద సైకిల్ ఆఫ్ ద ఫినిషర్ ఆ జూనియర్ స్టూడెంట్ ఒక జూనియర్ స్టూడెంట్ కానీ ఒక ఫ్రెషర్ కి కానీ ఇలాంటివన్నీ దీంట్లో ఉన్న అన్ని ఏది జరిగినా అది వస్తుంది ఒక షేమ్ ఫీల్ అయ్యేటట్టు చేసినాడు ఎవడొచ్చి ఇట్లా అరే

At the end of the day, shift from your mind. Take a single word, single sentence. Next time, if anybody is in even, the parents are not agree, we will do our duty. That's it. And thank you very much for uh, patient listening. And I hope all the students who are very brilliant minds, fresh minds. And I requested the other students, our seniors, to be very, very cooperative with the students. They will be coming with uh, lots of fear, lots of uh, anxiety to the college. and receive them with a great compassion, great uh, brotherly.